ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న బీసీవైపి అధినేత రామచంద్ర యాదవ్ పై పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు దాడికి పాల్పడ్డారని, పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అరాచకాలకు అడ్డు అదుపు లేకుండా పోతుందని బీసీవైపి పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థి తమన్నా సింహాద్రి మండిపడ్డారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలు బీసీవై కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తమన్నా సింహాద్రి మాట్లాడారు.
రామచంద్ర యాదవ్ గారు ప్రజల ప్రజల నాయకుడు, ప్రజా సేవ కోసం వచ్చిన నాయకుడు. ఆయన ప్రజల్లోకి వెళ్తున్న విధానాన్ని చూసి మన పుంగనూరులో పెద్దిరెడ్డి గారు ఎక్కడ ఓడిపోతానని చెప్పి ఆయనకి ఇప్పుడే జ్వరం పట్టేసుకుంది, భయం జ్వరం పట్టేసుకుంది. వాళ్ళు వైసీపీ నాయకులు, పెద్దిరెడ్డి కార్యకర్తలు, మా బీసీవైపి మహిళా కార్యకర్తలను, మహిళలను కూడా చూడకుండా వాళ్ళ మీద దాడి చేయటం జరిగింది. మా రామచంద్ర యాదవ్ గారు కాన్వాయ్ మీద దాడి చేయటం, రాళ్ల దాడి చేయటం. నిన్న కాన్వాయ్లో చూసుకుంటే ఇంత ఇంత పెద్ద రాళ్ళు దొరికాయన్నమాట. వ్యాన్లు తగలపెట్టేశారు, ప్రచార వ్యాన్లు, జీ జీవులు, కార్లు అన్ని తగలపెట్టేశారు. దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే అసలు మన ప్రజాస్వామ్యం ఎటు పోతుంది జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఈ మన సొసైటీలో ఎలక్షన్లో వేరే వాళ్ళు పోటీ చేయకూడదా? మీరే పోటీ చేయాలా? మీరే నాయకులుగా ఉండాలా? మీరే గెలవాలా? వేరే ప్రత్యామ్నాయ ప్రత్యామ్నాయ పార్టీలు పోటీ చేయకూడదా? గెలవకూడదా? ఇది ఎక్కడ దౌర్జన్యం? నేను మొదటి నుంచి వాయిస్ ఇస్తూనే ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి పాలన రౌడీల పాలన, రౌడీల పాలన అని నేను మొదటి నుంచి ఖండిస్తూనే వస్తున్నా. అదే విధంగా నిన్న మా నాయకుడు రామచంద్ర యాదవ్ గారి మీద మహాఘోరంగా, నీచాది నీచంగా వాళ్ళు దాడి చేయటం జరిగింది. ఆ టైంలో మా నాయకుడికి ఏమన్నా జరిగితే ఎవరు బాధ్యులండి చెప్పండి? ఈ రకంగా వైసీపీ వాళ్ళు ఈ రకంగా రౌడీ పాలన చేస్తుంటే, రౌడీయిజం చేస్తుంటే మేము ముందుకెలా వెళ్ళాలా? దీని మీద ప్రతి ఒక్కరూ స్పందించాలా? ప్రతి ఒక్కరూ న్యాయం కోసం పోరాడాలా? ఈ రకంగా మా నాయకుడికే సెక్యూరిటీ లేకపోతే మాకెక్కడుంటుంది చెప్పండి? మేము ఏ రకంగా ప్రజల్లోకి వెళ్ళగల? ఎలా ఎలా పోటీ చేయాలా? ఎలా ప్రచారాలకు వెళ్ళాలా? చాలా అసలు చాలా ఖండిస్తున్నాం, చాలా బాధాకరమైందండి. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి రౌడీల్ని పోషిస్తున్నారు. ఈ రౌడీల పాలన నేను ఖండిస్తున్నాను. నిజంగా పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి పుంగునూరులో నీకు పుంగు పగిలిపోద్ది మళ్ళీ చూస్తే ఈ ఎలక్షన్స్ తర్వాత. ఈ ఎలక్షన్స్ తర్వాత మా రామచంద్ర యాదవ్ గారు నీకు నీ పుంగి ఎలా ఓ వాయిస్తారంటే ఓట్లతో ఓట్లతో ప్రజలు ప్రజల మన్నలతో, ప్రజల ఓట్లతో నీ పుంగి పగలగొడతారని చెప్పి నేను తెలియజేస్తున్నాను.